హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, గియాటి ముచ్చటేందంటే సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కళాకారుడు, ప్రతి ఒక్కరి కళలు బయటికి పడ్డాయి. ఒక్కొక్కరి టాలెంట్ ఒక్కొక్క విధంగా ప్రదర్శించడం ద్వారా సమాజంలోని ప్రతి ఒక్కరికి అర్థమై ఈ ప్లాట్ఫామ్, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను వాడుకోవడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఈ సోషల్ మీడియా నెట్వర్క్ అభివృద్ధి చెందుకుంటూ వస్తూ ఉందో, ఆ తర్వాత టీవీ ఛానళ్ళ పాత్ర కొంతవరకు తగ్గిపోవడం అనేది జరుగుతూ వస్తూ ఉంది. అయితే ఈ సందర్భంగా నేను ఈ సోషల్ మీడియా గురించి ఎందుకు నేను ఇంత ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను అని అంటే, ఒకనాడు సినిమాలోకి పోవాలన్నా లేకపోతే మీడియాలో కనబడాలన్నా దానికంటూ ఎంత కష్టపడాలో, ఎన్ని ప్రయత్నాలు చేయాలో మనందరికీ తెలుసు. అన్ని ప్రయత్నాలు చేసినా కూడా మనకు అవకాశాలు దొరకడం అనేది చాలా అరుదు. అందులో కష్టపడి నిలదొక్కున్న వాళ్ళు కొంతమంది అభివృద్ధిలోకి వచ్చారు. కానీ వాళ్ళు కూడా తదనంతర కాలంలో మళ్ళీ తిరుగు ప్రయాణం పట్టారు. ఎప్పుడైతే సోషల్ మీడియా వచ్చి ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించుకుంటూ ప్రతి ఒక్కరి టాలెంట్ను సమాజానికి చూపిస్తూ వాళ్ళ లోపల ఉన్న కళల్ని పరిచయం చేస్తూ వస్తూ ఉంటా ఉంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క కళల్ని ప్రదర్శిస్తూ ఈ సామాజిక మాధ్యమం ద్వారా కూడా కొందరు వాళ్ళ యొక్క జీవనోపాధిని పొందుతూ ఉన్న మాట వందకు వంద శాతం వాస్తవం. ఇక ఇంకా కొన్ని విషయానికి వస్తే, ఈ సోషల్ మీడియాలో ఏదైతే వైరల్ అవుతుందో, ఏవైతే చూపిస్తూ ఉన్నారో కొంతవరకు తప్పుడు అభిప్రాయాల్ని, తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందిస్తున్న మాట వాస్తవం. అయితే ఈ సమాజంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. తీసుకునే దాన్ని బట్టే, తీసుకునే విషయాన్ని బట్టే ఉంటుంది తప్ప అంతా మంచిగా ఉండాలని కోరుకోవడం అనేది మన అత్యాశ అవుతుంది. నువ్వు ఏ రంగంలో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా కూడా తప్పు ఒప్పులు అనేటివి సహజంగా ఉంటాయి. వాటిని అధిగమించి మనకంటూ ఉన్న ప్రత్యేక స్థానాన్ని మనం కాపాడుకుంటూ ముందుకు వెళ్ళగలిగినప్పుడు ఈ సోషల్ మీడియాలో కూడా మనం మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని నిలుపుకోవచ్చు. అయితే ఒకప్పటి కాలానికి ప్రస్తుత కాలానికి ఉన్న తేడా ఏంది అని అంటే, ప్రతి ఒక్క విషయాన్ని ఇతరులకు చేరవేయాలన్నా అప్పుడు మనకు ఉండే సాధనం ఏంది? లెటర్. ఆ లెటర్ తర్వాత స్మార్ట్గా చిన్న ఫోన్ వచ్చింది. ఆ తర్వాత ల్యాండ్లైన్, రూపాయి కాయిన్, ఇంకా ఆ తర్వాత టచ్ ఫోన్, ఆ తర్వాత నెట్ అనేది వచ్చింది. నెట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఇంకా ఇంకా డెవలప్ అయింది సామాజిక మాధ్యమం. ఇంకా ఆ తర్వాత two G, three G, four G, ఇప్పుడు లేటెస్ట్గా ఫైవ్ జీ. ఈ ఫైవ్ జీ రావడం వలన ఇంకా వేగవంతం పెరిగింది మనము తీసుకునే సమాచారం కానీ, మనం పంపించే సమాచారం కానీ. అయితే సామాజిక మాధ్యమాన్ని మనము మంచికి వాడుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుకు వాడుకుంటే చెడుగా చెడుకు కూడా ఉపయోగపడుతుంది. అయితే చాలా వరకు కొంతమంది దీన్ని చెడుగా వాడుకుంటూ ఈ ఇంత మంచి ప్లాట్ఫామ్ను దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్ అయిన విధానం కాదని నా అభిప్రాయం. ఇక ఈ మధ్యకాలంలో నేను చాలా రోజులైంది సినిమా చూడక. అంటే సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్ ఉందో అని చెప్పడానికి ఈ ఉదాహరణ చెప్తున్నా. చాలా రోజులైంది సినిమా చూడక. శ్రీరామరాజ్యం సినిమా చూసిన ఆ తర్వాత ఇంకా సినిమాలకు ఎప్పుడు వెళ్ళలే థియేటర్లకు. మామూలుగా ఇంట్లో కూడా వస్తాయి, అవి చూస్తాం. కానీ మామూలుగా ఇక్కడ బయట సినిమా థియేటర్కి పోయి చూసిన దాఖలా లేవు. అయితే ఆ మధ్యలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సినిమా తీసిండని మనకు వాళ్ళ అభిమానులు సినిమా టికెట్ కొని మరీ తీసుకుపోయి సినిమా చూపించారు. సినిమా చూపించారు. మొత్తానికి అయితే అది సినిమా సినిమా లాగానే ఉంది, అతని జీవిత చరిత్ర ఉంటుందేమో అనుకున్నా. అయితే కొన్ని వాస్తవాలను అందులో పెట్టిండు. అది కూడా చూసి బయటకు వచ్చినాం. వచ్చిన తర్వాత దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. సరే, ఏదేమైతే ఒక మంచి వ్యక్తి అని అనుకున్నంత లోపే తను పార్టీ మారి బీఆర్ఎస్లోకి జారడం, ఇక ఆయన మీద ఉన్న మంచి అభిప్రాయం అంతా కొట్టుకపోయింది. ఇంకా ఆ తర్వాత ఇంకా మళ్ళీ సినిమా జోలికి పోలేదు. అయితే ఈ మధ్యకాలంలో తంగలాన్ సినిమా నేను చూసిన. అది ఎట్లా చూసినా అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పాటలు కానీ, ఆ సినిమా యొక్క ఉద్దేశం ఏంటిది, ఆ సినిమా యొక్క చరిత్ర ఏంటిది, ఆ సినిమా పరంజిత్ ఎలా తీశాడు, అసలు ఎందుకుంది, ఆ పరంజిత్ యొక్క ఇంతకుముందు సినిమాల యొక్క ఉద్దేశాలు ఎట్లుండేటి అనేది ప్రతి దగ్గర ఎక్కడ ఏ ఫేస్బుక్ ఎక్కడ ఓపెన్ చేసినా అదే కనిపిస్తూ ఉంది. అప్పుడు నేను అనుకున్నాను ఇదేదో బాగున్నట్టుంది చూద్దాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాకు బాగా నచ్చిన యాక్టర్ కమల్ హాసన్, ఆ తర్వాత విక్రమ్. ఎందుకంటే యాక్టింగ్లో నంబర్ వన్గా చేస్తారు. వాళ్ళను వాళ్ళు మర్చిపోయి ఏ క్యారెక్టర్ అయితే తీసుకుంటారో ఆ క్యారెక్టర్లో లీనమై నిమగ్నమై మనకు తను కనబడాడు, తన క్యారెక్టర్ కనబడతాడు, అట్లుంటాడు. కాబట్టి నాకు చాలా ఇష్టం విక్రమ్ అంటే. సరే, విక్రమ్ కొరకైనా కూడా ఈ సినిమా చూద్దాం అని నేను ఆ సినిమా చూసాను. సినిమా చూసిన తర్వాత నాకు చాలా అద్భుతం అనిపించింది. ఒకసారి మళ్ళీ చరిత్రలోకి వెళ్ళడం అనేది జరిగింది. చరిత్రలో జరిగిన కొన్ని సంఘటనలను కళ్ళకు కట్టినట్టుగా చూపించింది పరంజిత్. దానికి తగ్గట్టుగా యాక్టింగ్ చేసిండు మన Vikram sir. Really hands off Vikram sir. ఇక ఈ తంగలాన్ సినిమాలో నాకు బాగా బాగా అసలు మొత్తానికైతే సినిమా బాగా నచ్చింది. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే ఎట్టి సాకిరి అనేది నాకు బాగా నచ్చిన సబ్జెక్ట్. ఎట్టి సాకిరి అనేది మా నాయన, మా తాత, మా నాయనమ్మ వీళ్ళు చేసేటోళ్ళు. కోమట్ల దగ్గర, రెడ్ల దగ్గర, కాపుల దగ్గర చేసేటోళ్ళు. ఏంద్రా ఎట్టి సాకిరి అంటే ఏంటంటే పోయి వాళ్ళకి ఎట్టి చేయాలి, వాళ్ళు ఏమి ఇస్తారు, కుంచెడొడ్లు, మానడొడ్లు, తవ్వెడొడ్లు ఇట్లా ఇచ్చేటోళ్ళు. ఇదేంటి తవ్వెడొడ్లు కుంచెడొడ్లకి ఎట్లా బతుకుతారని అప్పుడు ఆలోచించటోని. అయితే వాళ్ళు కుప్పలు చేస్తారు. ఇప్పుడు వరి కోసిన తర్వాత కోసి కుప్ప కొట్టి తర్వాత ఒడ్లు జల్లెడ మన గాలికి తూర్పాల పట్టేది. తూర్పాల పట్టినప్పుడు కొన్ని ఒడ్లు ఆ చెత్తలోకి వెళ్ళిపోతే కొన్ని ఒడ్లు ఇటుంటాయి. ఆ తూర్పాల పట్టిన తర్వాత మిగిలిన ఆ ఒడ్ల గింజల్ని మళ్ళీ మళ్ళీ తూర్పాల పట్టుకుంటే వచ్చేదాన్ని తీసుకొచ్చుకొని వాటిని ఆహారంగా తీసుకునేది. అంటే వాటిని తీసుకొచ్చి ఒడ్లు తీసుకొచ్చి ఇంటికి తెచ్చిన తర్వాత దాన్ని మిల్లికేసి పట్టించి తీసుకొని ఆ వండుకొని తినే పరిస్థితులలో ఉండేది. అయితే ఎట్టి సాకిరి అనేది కూడా కొట్లాడుకునేటోళ్ళు మా వాళ్ళు. ఈ సంవత్సరం నేను చేస్తా, ఈ ఏడు నేను చేస్తా, ఈ ఏడు నేను చేస్తా అని. ఇప్పుడు ఇంట్లో ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నారనుకో, నలుగురు అన్నదమ్ములు పెద్ద పెద్ద లైన్, వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళ పిల్లలు. ఆ పిల్లలు అయినప్పుడు వాళ్ళ అయ్య వాళ్ళ అయ్య ద్వారా వచ్చిన పరంపర పరంపరను వీళ్ళు నలుగురు పంచుకోవాలి. ఈ నలుగురు పంచుకొని నలుగురు నాలుగు సంవత్సరాలు ఎట్టి చేయాలి. అయితే నేను అనుకున్నటువంటి అమ్మ ఎట్టి దొరికిందంటే అది గొప్ప నాయన అని అనుకున్నాడు. ఎందుకంటే వీళ్ళు కొట్లాడుకునేటోళ్ళు కదా, ఈ సంవత్సరం నేను చేస్తా, నాకు పరిస్థితులు బాగలేవు, నేను ఈ సంవత్సరం చేస్తాను అనుకుంటాను. ఎందుకు నువ్వు నీది అయిపోయింది, నీ పాలైపోయింది, నీ పాలైపోయినాక నువ్వు సంవత్సరం చేసిన తర్వాత మళ్ళీ నువ్వేం చేస్తావు, నేను చేస్తా అని ఇట్లా అన్నదమ్ములు కొట్లాడుకొని పంచాయతీలో కూర్చొని నలుగురు పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని దానికి పరిష్కారం తీసుకున్న రోజులు కూడా నేను చూసిన కళ్ళారా. అప్పుడు నేను అనుకుంటాను, ఏమో ఎట్టి సాకిరి అంటే ఎట్టి సాకిరి అంటే పదము పదానికి అర్థం మనకు తెలియదు. ఎట్టి సాకిరా బాగుందా ఎట్టి సాకిరి, ఎట్టి సాకిరి అంటే మనం సాకిరి చేస్తున్నాం ఎట్టి చేస్తున్నాం అని తెలియదు మనకు అప్పుడు. కానీ ఇదేదో మనం మన అంటే ఇది ఇది ఒక నా హక్కు, ఎట్టి సాకిరి అంటే నా హక్కు, నా ధర్మం, నేను చేయాలని గర్వపడేటుంది. కానీ తర్వాత చరిత్ర తెలిసిన తర్వాత చరిత్ర తెలుసుకున్న తర్వాత అసలు ఎట్టి సాకిరి అంటే ఏంటిది అనేది మనకు అర్థమైంది. దాన్ని చాలా అద్భుతంగా చూపించిండు పరంజిత్, దానికి అద్భుతంగా యాక్టింగ్ చేసిండు మన విక్రమ్ సార్. అలాగే ఈ జాకెట్ల గురించి మనము చరిత్రలో చాలా దిక్కులు చూసాం. అది కూడా తమిళనాడు ఆ పరిసర ప్రాంతాల్లో జరిగినట్టుగా కొన్ని పుస్తకాల ద్వారా కొంతమంది చరిత్రకారుల ద్వారా విని ఉన్నా. అంటే జాకెట్ వేసుకోవడం అనేది తప్పు అప్పటి కాలంలో, ఖాళీ చీర ఇట్లా చుట్టు, ఇప్పటికి కూడా కొంతమంది అట్లా చీరనే చుట్టుకుంటారు. అయితే అప్పటి కాలంలో జాకెట్ కుట్టుకొని వేసుకున్నందుకు తన యొక్క రొమ్మును కోసిన చరిత్ర కూడా కొంతమంది ద్వారా అయినా అది కరెక్ట్గా పర్టికులర్గా తెలియదు. ఆ చరిత్రను కూడా పరంజిత్ చాలా అద్భుతంగా చూపించిండు. అదే కాకుండా అసలు మూలవాసులు ఎవరు, ఈ భూమికి మూలవాసులు ఎవరు అనే దాని మీద కూడా లోతుగా అధ్యయనం చేసిండు. లోతుగా అధ్యయనం చేసి నాగ నాగ శక్తికి సంబంధించిన వాళ్ళు అంటే నాగసాకికి సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు నా మనకు నాగలోకానికి అంటే నాగము నాగము నాగజాతికి సంబంధించిన వాళ్ళనిగా మనల్ని తీసుకొచ్చి చూపించిండు. అది చాలా అద్భుతంగా అనిపించింది. అదే కాకుండా మనకు బౌద్ధారామాలను అన్నింటినీ కూడా ఎక్కడ చూడు చాలా వరకు తలకాయలు నరకడం, గుళ్ళను ఇరగొట్టడం, గుళ్ళను కూలగొట్టడం అనేది మనము కొన్ని కొన్ని ఏరియాలలో మనం చూసే ఉంటాం. అయితే అప్పుడు ఆ బౌద్ధుని యొక్క తలను నరకడం అనేది కూడా చూపించింది చూసిన, అది నాకు ఇంకా బాగా బాగా నచ్చింది ఇది. ఇక అదే కాకుండా ఈ బంగారం కొరకు వేటాడడం, అప్పుడు కొన్ని డైలాగులు చెప్తా ఉంటాడు, బ్రతికితే మంచిగా బతుకుదాం, సస్తే చద్దాం, ఒకవేళ మనం కొట్లా పోరాడి ఆ బంగారం మనకు దొరికిందనుకో మన జీవితాలు ధన్యమవుతాయి అనే సందర్భంలో మనకు వాళ్ళకు వాళ్ళకు చెప్పి వాళ్ళ ద్వారా వాళ్ళ లోపల ఉద్వేగాన్ని రేపి వాళ్ళని తీసుకొని పోయి ఆ బంగారం గురించి అక్కడ తవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే కాకుండా మనది భూమి, మనది భూమిని ఎవడు కూడా పర్సుకొని పుట్టుకోలేదు పుట్టలేదు. అయితే భూమిని శిస్తు రూపంలో వసూలు శిస్తు కట్టకపోతే భూమి లాక్కున్న సందర్భాలు కొంత మనకు నాకు కూడా కొంచెం కొంచెం ఐడియా ఉన్నది. శిస్తు కట్టాలి, శిస్తు కట్టకపోతే వచ్చి తలుపులు గుంజుకపోతాడు, ఇంటికి తాళం వేస్తాడు అనేది కూడా అనుకునేటోళ్ళు మా అయ్య మావ, మరి భూమి శిస్తు కట్టాలి రాని. అయితే భూమి శిస్తు కట్టకపోతే భూమి లాక్కోవడం, ఒకవేళ భూమి శిస్తు కట్టి పంట సరిగ్గా పండించిన తర్వాత ఆ పంటను వాళ్ళే నాశనం చేసి శిస్తు కట్టకుండా పైసలు రాకుండా నష్టపోయిన సందర్భాలను కూడా చేసిన అనేక సంఘటనలు కూడా నాకు కొంతవరకు తెలుసు. ఎందుకంటే నేను కూడా నేను కూడా చూసి ఉన్నా, చాలా వరకు చూసి ఉన్నా ఆ సందర్భాన్ని అనేకం తెలుసు.
Incoming voice.
ఇక ఈ తంగలాన్ అనే సినిమా చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇది ఎందుకు ఎక్కడి నుంచి చూసినంటే సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాతనే చూసిన. ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు, ప్రతి దగ్గర కూడా తంగలాన్ సినిమా గురించి చాలా మంది చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు, గ్రేట్ సూపర్ సూపర్ అని. అంటే సోషల్ మీడియా యొక్క పవర్ ఎంత ఉందో ఇప్పుడు మనం తెలుసుకోవచ్చు. ఇక ఈ చరిత్ర గురించి చెప్పుకుంటున్నాం కదా, అయితే నా చిన్నతనంలో మా అవ్వ అయ్య వాళ్ళు కూలికి పోయేటోళ్ళు. కూలికి పోతే దొరల రాజ్యం నడుస్తుంది. దొరల రాజ్యంలో చిన్న చిన్న పిల్లలు ఉంటారు. కష్టం చేస్తేనే మనకు అప్పుడు రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు కూలి ఇచ్చేటోళ్ళు. ఆ టైంలో మా అవ్వ కానీ మా తరపున మన ఊరోళ్ళు అందరూ కలిసి ఊరికి కూలికి పోయి ఒక నాటే పోయినా, నార్వీగా పోయినా, కాలువ పోయినా, లేకపోతే ఒరిగోయ పోయినా, పోయినప్పుడు ఏం చేసేదంటే దొరోడు, ఇప్పుడు మధ్యాహ్నం చిన్నపిల్లలు ఇంటికాడ ఉంటారు, చిన్నపిల్లలకి పాలిచ్చి వస్తాయా అని అంటే, నీకు పాలిచ్చి వస్తావా, నీకు పిల్లగాడు ఉన్నాడే అని అంటే, అవునయ్యా అంత పెద్ద పిల్లగాడు ఉన్నాడు, చిన్న చిన్న పిల్లగాడు అని అంటే పాలు పిండి చూపించేదంట. తెలుసు నాకు, చూపిస్తేనే అప్పుడు దొర ఇంటికి పోయి పాలిచ్చేది, పాలిచ్చేందుకు పంపించేది. ఇది నేను విన్నా చూసినా కూడా. అంత అరాచకం ఉండే దొరల రాజ్యం. అయితే ఎప్పుడైతే దొరల రాజ్యం మీద తిరుగుబాటు, అన్నలు తిరుగుబాటు చేసిర్రో అప్పటి నుంచి దొరల యొక్క పెత్తనం కొంచెం కొంచెంగా తగ్గుకుంటా వచ్చా వచ్చింది. ఆ సందర్భంలో దొరలు మామూలుగా హింస పెట్టకపోయేది. ఆ దొరల దగ్గర కూడా ఇటు చేసేది, జీతం ఉండేది, వాళ్ళు ఇచ్చేది ఏమి ఇచ్చేది ఏమి ఉండకపోయేది. కానీ మామూలుగా వాళ్ళ మమ్మల్ని హింస పెట్టకపోయేది. మామూలుగా అంటే మామూలుగా కాదు. అయితే అప్పుడు నాకు తెలిసిన కాడికి ఆరు రూపాయలు ఏడు రూపాయల కూలి ఉండే పొద్దంతా పనికి పోతే. ఎవరికి? మా అమ్మ నాయనలకు. ఆడోళ్ళకు ఒక రకమైన కూలి, మొగలకు ఒక రకమైన కూలి. ఒరిగొయ్య పోయినా, నాటే పోయినా, చేను కలువ పోయినా, ఇంకా ఏది పోయినా. అయితే అప్పుడు అన్నలు వచ్చి ఇది కాదు, ఖచ్చితంగా పది రూపాయలు ఇవ్వాలి, పది రూపాయలు కూలి ఇస్తేనే పోవాలి, లేకపోతే పోవద్దని చెప్పి ఒక హుకుం జారీ చేసారు. ఆ టైంలో జారీ చేస్తే అప్పుడు అందరూ పది రూపాయలు కూలి ఇచ్చేటోళ్ళు, పది రూపాయలు కూలి ఇచ్చారు. అది నాకు బాగా గుర్తు. పది రూపాయలు అంటే గొప్ప, అమ్మా రోజుకు పది రూపాయలు వస్తున్నాయి రా, పనికి పోతే పది రూపాయలు వస్తున్నాయి, ఆ పది రూపాయలకు మస్తు సామాన్లు వచ్చాయి. అట్లా కొంత వివక్షత అనుభవించిన మాట వాస్తవం. అందులో నేను ఉండడం, నేను కూడా ప్రత్యక్షంగా చూడడం అనేది నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే కొంతమంది చరిత్రలు చెప్తా ఉన్నారు, కొంతమంది చరిత్రకారులు చెప్తా ఉన్నారు, కొన్ని పుస్తకాలు చెప్తా ఉన్నాయి. వాస్తవానికి చాలా వరకు మనుషులను మనుషులుగా చూడలే. ఈ పెత్తందారి వ్యవస్థ, ఈ దొరల వ్యవస్థ, భూస్వాముల వ్యవస్థ మనిషిని మనిషిగా చూడలే. వాళ్ళతోటి గుడ్డు సాకిరి చేయించుకునే వాళ్ళు గొప్ప గొప్పగా బతికిర్రు. ఈ కష్టం చేసేటోడు ఎప్పుడు అక్కడనే ఉన్నాడు. ఎప్పుడైతే తిరుగుబాటు మొదలైందో అప్పటి నుంచి కొంతలో కొంత మేలు జరిగింది. ఆ తర్వాత కాలంలో నక్సలిజం అనేది తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత కొంచెం అవగాహనకు వచ్చి, ప్రజల్లో కూడా అవగాహనకు వచ్చి తిరుగుబాటు అనేది మొదలైంది. అట్లా చాలా వరకు చరిత్రలో కొన్ని జరిగిన సంఘటనలు చూసినప్పుడు ఈ తంగలాన్ సినిమా నాకు దీనికి దానికి బాగా ఫిక్స్గా కనబడతా ఉంది, మ్యాచింగ్ కనబడతా ఉంది, దగ్గరికి కనబడతా ఉంది, పోలికలు కనిపిస్తూ ఉంది. అట్లా ఈరోజు ఈ తంగలాన్ సినిమా గురించి చెప్పడం అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా తీసిండు. ఎంతైనా తమిళ్లో తీసేటోళ్ళు ఎప్పుడైనా కూడా న్యాచురాలిటీకి దగ్గరగా ఉంటుంది. ఆ కథ కానీ, కథనం కానీ, వాళ్ళ యొక్క యాక్టింగ్ కానీ, అక్కడ యొక్క సీనరీ కానీ, ఆ స్క్రీన్ ప్లే కానీ చాలా బాగుంటుంది. కాబట్టి పరంజిత్ సినిమాలు ఇంతకుముందు కూడా అన్ని చరిత్రలో మంచి మంచి సినిమాలు తీసినారట. నేను ఎప్పుడు కూడా చూడలే. ఇప్పుడు ఈ తంగలాన్ సినిమా చూసిన, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, చాలా మంచి సినిమా. ఎందుకంటే కొన్ని చూసినప్పుడు, కొన్ని సినిమాలు చూసినప్పుడు మన జీవితం, మన జీవితంలో జరిగిన సంఘటనలు ఆ సినిమాకు మనకు జరిగిన సంఘటన దగ్గర పోలిక కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఇంకా రియాక్ట్ కావాల్సి వస్తుంది. వాస్తవాన్ని వాస్తవంగా చూపించిందని మనము ఇంకా దాన్ని హత్తుకుంటాము, అవును నిజమే కదా అని అనుకుంటాము. ఇది ఈరోజు సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకున్న విషయం. ఈ సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా. మీతో మాట్లాడుతుంటే నా వాయిస్, నా ఆలోచన విధానం, నా మాటలు, నేను తెలుసుకున్న విషయాలు, నేను నేర్చుకున్న విషయాలు, నేను చూసిన విషయాలు కూడా ఈరోజు నేను ఈ సోషల్ మీడియా ద్వారా మీతో పంచుకునే అదృష్టం నాకు వచ్చింది. కాబట్టి ఈ సోషల్ మీడియా యొక్క పవర్ చాలా పవర్ఫుల్. ఇది ఎవరి చేతిలో ఉండదు, ఎవరి అద్భుత ఆజ్ఞలు ఉండదు. నువ్వు మంచి విషయాన్ని చెప్పినవా అంతే మంచిగా అందరికీ చేరవేయబడుతుంది. చెడు విషయం చెప్పినప్పుడే కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఈ సోషల్ మీడియాను తక్కువ అంచనా వేయొద్దు. దీన్ని మంచిగా వాడుకుందాం, మంచి కొరకు వాడుకుందాం, మంచి విషయాల్ని పంచుకుందాం. ఇంతటితో ఈరోజు ఈ విషయాన్ని ముగిస్తూ జై హింద్, జై భీమ్.